గణేశాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యంగా నడపకండి లేదా కేర్లెస్ గా హై స్పీడ్ గా వాహనాలు నడపకండి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ఎక్కడో చూస్తూ ఫోన్లు చూస్తూ మాత్రం నడపకండి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు మాత్రం అనుకూలమైన వాతావరణం కనబడుతుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది కాకపోతే పనులన్నీ కూడా ఆలస్యంగా జాప్యంగా సాగుతూ ఉంటాయి కంగారు మాత్రం పడకండి మీరు అనుకున్న వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలున్నా కూడా విపరీతంగా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే ఉన్నాయి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి భూముల ఎందు గృహాల ఎందు పెట్టుబడులు పెట్టే వారికి మాత్రం కలిసి వస్తుంది ఆసక్తికరమైన విషయాలు నేర్చుకోగలుగుతారు ఇతరులు చేసే లోపాలు సరిదిద్దే ప్రయత్నం చేస్తారు మీ తెలివితేటలతో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు వ్యాపార పరంగా కూడా కొత్త విధానాలు అమలు చేసి వ్యాపారాల్లో వృద్ధిని సాధించుకునే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారని చెప్పచ్చు వ్యవసాయదారులకి వాతావరణం అనుకూలించడం వల్ల మీ యొక్క పంటకి మద్దతు ధర రావడం వల్ల లాభాలు కనబడుతున్నాయి మిమ్మల్ని ప్రేమించే వారితో ఆనందంగా కాలం గడుపుతారు మిమ్మల్ని మీరు మార్చుకుంటారు సమాజ సేవ చేస్తారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు కాబట్టి వివాహ ప్రయత్నాల్లో కొంచెం ఆలస్యంగా కుదురుతాయి కొన్ని సంబంధాలు కొంచెం నలిగే అవకాశం కనబడుతుంది వివాహాల కోసం ఒక్కసారి జాతకం చూపించుకుని బలం ఉందా లేదా చెక్ చేసుకోవడం మంచిది తెలియని వ్యక్తులతో వ్యవహారాలు మాత్రం నడపకండి నమ్మక ద్రోహాలు కనబడుతున్నాయి ముఖ్యంగా స్త్రీలు అలాగే వ్యాపార పరంగా కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త స్వల్ప ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి డబ్బుల విషయంలో మాత్రం ముఖ్యమైన అవసరాలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు మంచి డాక్టర్లు మంచి వైద్యము దాన్ని మీకు బాగా అనుకూలిస్తుంది చిన్న చిన్న కోరికలు ఏవైనా నెరవేరుతాయి ప్రేమించిన వ్యక్తులతో కలయికలు శారీరక కోరికలు భోగాలు అనుభవిస్తారు ఇతర దేశాలలో ఉండే భారతీయులందరికీ కూడా కొత్త నిర్ణయాలు అలాగే ఆర్థిక అభివృద్ధి అలాగే ఉద్యోగ మార్పులు కనపడుతున్నాయి మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి అని చెప్పొచ్చు వ్యాపారాల్లో రుణాలు తీసుకోవడానికి కూడా మంచి అవకాశం కనపడుతుంది రియల్ ఎస్టేట్ లోను భూములు ఎందుకు పెట్టే పెట్టుబడి వృద్ధవుతాయి అలాగే క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి లాభాలు కనపడతాయి భూములు యంత్ర పరికరాలు బంగారం కానీ సంతానం విషయంలో కూడా శుభవార్తలు వింటారు పిల్లలు ఉద్యోగాల కోసం వివాహాల కోసం వాళ్ళ వ్యాపారాల కోసం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు మీ ద్వారా వాళ్ళకి ఆస్తులు సంక్రమింపజేసే అవకాశాలు ఉన్నాయి ప్రేమించినటువంటి వ్యక్తుల మధ్య సంబంధ బలం బలమవుతాయి వివాహ ప్రయత్నాలు అవుతాయి భార్యాభర్తల మధ్య కూడా అనుబంధం ఏర్పడుతుందని చెప్పొచ్చు కలయికలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో ఎటువంటి సమస్యలైనా సరే చర్చించుకొని పరిష్కరించుకోగలుగుతారు అలాగే ఖర్చుల విషయంలో కూడా ఎక్కడ తగ్గించాలో ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలో తెలుసుకోగలుగుతారు అప్పుల బాధలు వచ్చి ఎక్కువగా ఉన్నా కూడా రుణాలు తీర్చే ప్రయత్నంలో సఫలీకరతం అవుతారు వ్యాపార పరంగా కూడా అనేక రకాల వ్యాపార లాభాలు పొందగలిగే నిర్ణయాలు తీసుకోగలుగుతారు విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి అలాగే విదేశీ ప్రయత్నాల్లో మీరు ఏదైతే దేశం వెళ్దాం అనుకున్నారో దానికి సంబంధించినటువంటి వైసాలకు సంబంధించి పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి క్రయ విక్రయాలు జరిపే ప్రతి ఒక్కరికి కూడా స్వల్ప లాభాలే కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది అలాగే టెక్నాలజీ పట్ల లేదా కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది చదువుల ఉత్తీర్ణత శాతం బాగా పెరుగుతుంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి బాధ్యతగా ఉద్యోగాలు చేయడం వల్ల ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగ మార్పులు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదులీలు అనుకూలిస్తాయి స్త్రీలకి మానసిక వేదన తగ్గుతుంది భర్తతోటి ఆనందం కలుగుతుంది కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు ప్రయాణాలు చేస్తారు ప్రేమించిన వ్యక్తులతో కలుస్తారు ఉద్యోగపరంగా మంచి అవకాశాలు రాబోతున్నాయి వ్యాపారతులకి వ్యాపార విశేష ధన ప్రాప్తితో పాటుగా ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు కొంచెం మొండు బకాయల వేధింపులు అప్పులు ఇవ్వడం వల్ల అరువులు ఇవ్వడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి అప్పులు అరువులు తగ్గించుకున్నట్లయితే కనుక వ్యాపారాల్లో మీకు డబ్బులు బాగా కనపడితే కలిసి వస్తుంది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితే కనపడుతోంది అయితే మానసిక పరమైనటువంటి రుగ్మతలు కానీ బాధలు కానీ చాలా శాతం తగ్గుతాయి ఉత్సాహంగా ఉంటారు మీరు సంతోషంగా ఉంటూ ఇతరులని కుటుంబ సభ్యుల్ని కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు అయితే ఆరోగ్యం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి జాగ్రత్త ఇక వ్యాయామం చేద్దామన్నా కూడా కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి వ్యాయామం పట్ల ఆసక్తి పెట్టండి తెలియ ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కొత్త వారితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడం లేదా ప్రేమ వ్యవహారాలు లేదా ఇష్టమైన వ్యక్తులతో కలవడం కనపడుతోంది అయితే మిమ్మల్ని మోసం చేసే వారికి మాత్రం సరైన గుణపాఠం చెప్తారని చెప్పచ్చు ఎదుటివారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు దైవభక్తి పెరుగుతుంది పూజలు కార్యక్రమాలు నోముల్లో పాల్గొంటారు ఎక్కువ సమయం కుటుంబంతో కనపడానికి ప్రయత్నం చేస్తారు అలాగే మనసులో ఉండేటటువంటి కష్టాలు సుఖాలు బాధలు తల్లిదండ్రులతో కానీ ప్రేమించిన వ్యక్తులతో కానీ పంచుకునే అవకాశం కనపడుతోంది ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు చేసే పని ఎందుకు శ్రద్ధ కనపడుతుంది సహనంతో అన్ని పనులు చేస్తారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా నిద్రపోరు అంతలా పట్టుదలగా చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చక్కగా లాభిస్తాయి వివాహ ప్రయత్నాలు ఆగిపోయిన ఎదురుకు వెళతాయి వివాహ సంబంధాలు కుదురుతాయి పిల్లలకు సంబంధించి చదువులకు సంబంధించి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించిన పెట్టుబడులు పెట్టగలుగుతారు పిల్లలకు మీకు మధ్య అనుబంధం బాగా ఏర్పడుతుంది ప్రేమ కుదురుతుంది విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భార్యాభర్తలు కూడా సంతోషంగా కాపురాని చేయగలుగుతారు జీవన ప్రణాళికలు వేసుకోగలుగుతారు శారీరక కోరికలు తీర్చుకుంటారు ఆదాయపరంగా వృద్ధి కనపడుతోంది అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసుకోగలుగుతారు కుటుంబ సభ్యుల వల్ల మాత్రం ఖర్చులు విపరీతంగా కనపడుతూ ఉన్నాయి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా సమస్యలుగా ఉంటాయి కాబట్టి రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఆస్తి వివాదాలు లాంటివి పరిష్కారాలు అవుతాయి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి అని చెప్పొచ్చు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే అవకాశం మీకు ఈ వారం రాబోతుంది మానసికంగా కూడా సున్నితమైన మనస్తత్వంతో అందరినీ ప్రేమిస్తారు అయితే షేర్లోనూ ట్రేడింగ్ డబ్బులు పెట్టడం వల్ల నష్టపోతారు కాబట్టి ఒక్కసారి జాతకం చూపించుకుని బలంగా ఉంటేనే పెట్టుబడులు పెట్టండి ప్రేమించిన వాళ్ళని కుటుంబ సభ్యులని సంతోషపెట్టడానికి బాగా ప్రయత్నం చేస్తారు ఎరుగు పరుగు వారితో స్నేహంగా మెరుగుతారు కొత్త కొత్త అవకాశాలని అందుబుచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా ప్రతిపక్ష తగ్గ గుర్తింపుతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి అలాగే మానసిక ప్రశాంతత కనపడుతుంది చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగస్తులకి కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు అలాగే ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదిలీలు అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగాలు మారాలనుకున్న మంచి అవకాశాలు మీకు వస్తాయి స్త్రీలకు కూడా ఇరుగు పొరుగు వారితో చక్కని అనుబంధం ఏర్పడుతుందని చెప్పొచ్చు గృహ సంబంధమైన విషయాల్లో ఉండేటటువంటి ఇబ్బందులు తొలుగుతా తొలుగుతాయి దృష్టి సారిస్తారు అందంగా ఇంటిని తీర్చిదిద్దగలుగుతారు మీ శారీరక సౌందర్యం కోసం బాగా తాపత్రయపడతారు వ్యాపారస్తులకి కలిసొచ్చే అవకాశం కనపడుతుంది భవిష్యత్తుని అంచనా వేసుకుని వ్యాపారపరంగా మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు అభివృద్ధిలోకి వెళతారని చెప్పొచ్చు అయితే ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపీఠంలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మంటప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజాతి కార్యక్రమాలని కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీలో ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకళలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా ప్రేత పిశాచాతి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే గనక కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసంస్థ సుఖినో భవంతు ఇంకా పూర్తి విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయవలసిందిగా తెలియజేస్తూ స్వస్తి